Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే అనంతపురం, కలికిరి ఎలా ఉన్నాయి టమాటా ధరలు తెలుసుకున్నాం. సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు నిన్నటి మీద డౌన్ అయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, 13వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 180 రూపాయలు అయితే టాప్ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ 180 టాప్ ధర. అలాగే కలికిరి చూసుకుంటే కనుక కలికిరి కూడా 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ కలికిరి. అదే 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు 3 గ్రేడ్ కాయలు 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో. సెకండ్ క్వాలిటీ 100 రూపాయలు టాప్ ధర. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 150, 170, 180 రూపాయలు, 190 రూపాయలు అయితే కలికిరి మార్కెట్ 190 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టమోటా ధరలు.